రాజు వాళ్ళ పిన్ని పెద్ద చిన్నాన్న అయితే ఇద్దరు కూడా ఇంట్లో పడుకుంటున్నారనమాట. పడుకుంటూ ఉంటే ధాన్యం చాలా ఆకలిగా ఉంది, ఏమైనా స్వీట్స్ తీసుకురావా అని చెప్పేసి అయితే వాళ్ళ చిన్నాన్న అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే ధాన్యం అయితే స్వీట్స్ ఎందుకు, నేనున్నాను కదా, నా రక్తం తాగుండి అని చెప్పేసి అయితే కోపంగా అంటూ ఉంటుందన్నమాట. నిద్రపోయే టైంలో అడుగుతున్నారని చెప్పేసి, నీ రక్తం తాగితే నీలో ఉన్న కుళ్ళు కుతంత్రం అంతా నాకు ఎక్కిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు కామెడీగా. ఆ మాటలు విన్నా తనకైతే ఏంటి నా కుళ్ళు కుతంత్రం, నా కొడుకుకి న్యాయం జరగాలని నేను చేస్తున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నేను ఏం చేసిన తప్పు అంటే ఉమ్మడి కుటుంబంలో వేరు కాపురం వేరు వేరు వంట పెట్టుకోవడమే, ఇంక అంతకన్నా దరిద్రం ఏమి ఉండదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళ ఆవిడైతే ధాన్యము అంటుందన్నమాట, నా కొడుకు న్యాయం జరగాలని ఎలా అయినా ఇంటికి తీసుకురావాలని నేను నానా కష్టాలు పడుతున్నాను, మీరు అసలు ఏం చేశారు మీ కొడుకు కోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. వాళ్ళు కావ్య ఇంటికి రావట్లేదని చెప్పేసి అయితే ఎలా అయినా తీసుకురావాలని ఎన్నో ట్రై చేస్తున్నారు, బట్ నా కొడుకు వెళ్ళిపోయాడని చెప్పేసి ఒకసారి కూడా ఆలోచించలేదు, మీరు ఎలాంటి తండ్రివి అని చెప్పేసి అంటే, నేను చేసినా కానీ ఏం ఉపయోగం ఉండదు, వాళ్ళిద్దరు కానీ ఇక్కడికి వచ్చారంటే నీ కళ్ళు ఎటువైపు ఆగవు కదా, వాళ్ళని ఎంత తొందరగా బయటకు పంపిద్దామనే ఉంటుంది కదా నీ కళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నేనేం చేశానండి, నా కొడుకు న్యాయం జరగాలి, ఆస్తి పంపాల గురించి మీరు అడగండి ఇంట్లో వాళ్ళతోని, ఇప్పుడు ఎలాగైనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటే ఇప్పుడు నేను అడగను అని చెప్పేసి అయితే అక్కడి నుంచి లెగిసిపోతాడు బెడ్ మీద నుంచి లేచి. ఇప్పుడు నేను అడగకపోతే ఏం చేస్తావు అని చెప్పేసి అయితే అక్కడి నుంచి ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది పడుకుని పోతానని చెప్పేసి అయితే పడుకుని పోతాడు. ఇప్పుడు మీరే ఎలా అయినా అడగాలి ఇంట్లో వాళ్ళని, నా ఆస్తి పంపకాల గురించి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే లేచి ఇప్పుడు అడగకపోతే ఏం చేస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అప్పుడైతే తను ధాన్యం అయితే లేచి తన పిల్లో కవర్ అండ్ దుప్పటైతే తీసి అనమాట నడుచుకుంటూ వచ్చి తన వైపు వాళ్ళ ఆయనకైతే ఇస్తుంది అనమాట. ఒళ్ళో చేతిలో పెట్టేసి వెళ్ళండి, అడిగినంత వరకు ఈ రూమ్లో ఉండొద్దు అని చెప్పేసి అయితే రూమ్లో నుంచి బయటకైతే తోలేస్తుంది అనమాట. పిల్లో అండ్ దుప్పటి ఇచ్చేసి అనమాట. ధాన్యం చెప్పిన మాట విను, ధాన్యం ధాన్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు వాళ్ళ ఆయన అయితే. ఏం వినొద్దు, మీరు బయటికి వెళ్ళండి అని చెప్పేసి అయితే తోసేస్తుంది అనమాట రూమ్లో నుంచి అయితే. అప్పుడు తనైతే ధాన్యం ధాన్యం డోర్ తీ డోర్ తీ అని చెప్పేసి అయితే ఆగండి ఆగండి అంటూ ఉంటాడనమాట. ఇప్పుడు నేను నీ రూమ్లో పడుకోకపోతే ఇంత పెద్ద ఇంట్లో నాకు ప్లేసే లేదు, ఎక్కడ కావాలనుకుంటే అక్కడ నచ్చినట్టు పడుకుంటానని చెప్పేసి అయితే తన పిల్లో కవర్ పట్టుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాడు రాజు వాళ్ళ చిన్నాన్న అయితే. అప్పట్లాగా ఇంట్లో అయితే ఎవరు ఒంటరికి లేరు, అపర్ణాదేవి లేరు, కావ్య లేరు అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య అయితే వెళ్తుంది అనమాట. స్వరాజ్ వాళ్ళ నానమ్మ ఇంట్లో నానమ్మని చూసుకోవడానికి ఇక్కడ ఎవరూ లేరు, ఆ నానమ్మ వంటగదిలోకి వెళ్ళి చేయి కాల్చుకుంది అని చెప్పేసి అయితే స్వరాజు కళావతికి కాల్ చేస్తాడు. ఆ మాటలు విన్న కళావతి అయితే షాక్ అవుతుంది, నానమ్మకి ఎలా జరిగిందా కాలిందా అని చెప్పేసి అయితే. ఆ మాటలు విన్న అపర్ణాదేవి కూడా ఏం జరిగింది మా అత్తయ్యకి అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. నువ్వు ఏదైనా చెప్పి మా అమ్మని పంపించాల్సిందే అని చెప్పేసి అయితే, నీ వల్ల మా నానమ్మ తాతయ్య బాగా బాగోట్లేదు అని చెప్పేసి అయితే, ఏంటి బాధ్యత గల భర్తగా పెళ్ళానికి అడుగుతున్నట్టు అడుగుతున్నావు అని అంటే దీనికైతే కోపం వస్తుంది స్వరాజ్కి. నువ్వు కళావతిని ఇంటికి వచ్చి బతిమాలి తీసుకెళ్ళు ఇంటికి, అప్పుడు నేను వస్తానని చెప్పేసి అయితే అపర్ణాదేవి అంటూ ఉంటుంది. నేనైతే కోపంగా ఉంటాడు. If you like this video please like, share, subscribe friends.